దధిక్రావన్నో అకానిషం జిష్ణోరశ్వస్య వాజినః సురభినో
హాయ్ హలో అండి, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇది వచ్చేసి ఈరోజు తీసిన వ్లాగ్ అనమాట.
మేమైతే ఎక్కడికి వచ్చామంటే రాజుల మండగిరిలో ఉన్న రామలింగేశ్వర దేవాలయానికి అయితే వచ్చేసినామండి.
అసలు ఈ కార్తీక పూజలు అనేది స్టార్ట్ చేయడమే మా నైనిక కోసం. అయితే నైనిక పుట్ట పుట్టడమే పేగు మెడేసుకొని పుట్టింది. అది నా వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను, నైనిక పుట్టుక ముందు నుంచి. అయితే దాని కారణంగానే నైనిక అభిషేకం అయితే చేయించాలనుకున్నాము.
నైనిక పుట్టినప్పుడు వన్ మంత్కి ఇంకా అడిగామన్నమాట అభిషేకం చేయించాలని. కాకపోతే అప్పుడు పూజారి అన్నారు, అవసరమే లేదా, పాప జాతకం బాగుంది, మంచి టైంలోనే పుట్టిందని చెప్పారు. అందుకని ఇంకా అభిషేకం అయితే మా అమ్మ వాళ్ళు చేయించలేదు. మాకు మాత్రం ఇద్దరికి అభిషేకం ఎప్పుడైనా చేయించాలనేది అలా మనసులో ఉండిపోయింది. ఇంకా మా ఆయన కూడా ఇక్కడ జాబ్ చేస్తాడు కాబట్టి మాకు ఈ దగ్గరని ఇక్కడికైతే వచ్చేసాము.
చుట్టూ అయితే మంచుతో అయితే కప్పి ఉందండి. మేము రావడమే ఫైవ్ థర్టీకి అయితే వచ్చాము. అలాగా
నైనిక పేగు మెడేసుకొని పుట్టింది కదా, నైనికి చిన్న మామయ్య పెద్ద మామ అయితే ఉన్నారు. వాళ్ళైతే టెన్ డేస్ వరకు అయితే చూడలేదు. అభిషేకం అయితే చేయిస్తున్నాం కాబట్టి ఇంకా చూస్తే ఏం కాదులే అని చెప్పారనమాట. ఇంకా వాళ్ళు కూడా చూసేశారు. కానీ మాకు మాత్రం చేయిస్తే వాళ్ళకు మంచిది, మాకు మంచిది.
ఫైనల్
అలాగైతే ఇంకా నైనిక పేరు మీద అయితే ఈరోజు అయితే అభిషేకం అయితే చేయిస్తున్నాం మండికిట్లో.
ఈ రోజుతో అయితే కార్తీక మాసానికి సంబంధించిన పూజలు అయితే ఆపేస్తున్నానండి. ఇంకా నైనిక యాజాము నాలుగింటికి నా నాతో పాటు సరిగ్గా లేచి ఏడుస్తూ కూర్చుంటుంది. తనకి నిద్ర ఇబ్బందిగా ఉంటుందని ఆపేస్తున్నాను. నేను కూడా స్టార్టింగ్ చేయడమే ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే చేసి ఇంకా ఆపేద్దాం అనుకున్నాను.
ఫిఫ్టీన్ డేస్కి ఇంకా కార్తీక పౌర్ణమి వస్తుంది కదా, ఆ రోజు అభిషేకం చేయించి తన పేరు మీద ఆపేద్దాము అని ఫిక్స్ అయ్యాను. ఇక్కడ ఉండే రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేకత ఏంటంటే ఇది పాండవుల కాలం నాటి దేవాలయం అంట.
జనమే జయ మహారాజు ఇక్కడ శివలింగ
ప్రతిష్ఠించాడంట. ఈ గుడికి వచ్చేసి పశ్చిమ వైపు అయితే ముఖద్వారం అయితే ఉంటుంది.
మన దేశంలోనే ఇలా పశ్చిమ వైపు ముఖద్వారం ఉండే దేవాలయాలు నూట ఎనిమిది దేవాలయాలు అయితే ఉన్నాయంట.
అలాగే ఇక్కడైతే చాలా మంది ప్రతి సోమవారము అలాగే అమావాస్య నాడు పండుగలప్పుడు చుట్టుపక్కల ఉన్న ప్రాంతం వారు ఇక్కడికి వచ్చి పూజలు అయితే చేసుకుంటారండి. అలాగే కర్ణాటక నుండి కూడా భక్తులు అయితే వస్తూ ఉంటారంట. అందుకే చుట్టుపక్కన ఈ దేవాలయం చాలా ఫేమస్ అని చెప్తూ ఉంటారు.
దారు
దాదాపుగా మా ఆయన అయితే ఇక్కడ చాలా ఇయర్స్ అయితే పనిచేశాడండి. అయితే ఒక్కసారైనా వచ్చాడో లేదో కానీ తెలియదు, కానీ నేను వచ్చిన తర్వాత ఇక్కడికైతే రెండోసారి రావడము. మొదటిసారి వచ్చినప్పుడు నేను మా ఆయన, ఇప్పుడు మాత్రం నైనిక నేను మా ఆయన అయితే కలిసి వచ్చాం.
చంద్రో గజాననాశూర్పకర్ణో హేరంబో స్కందపూర్వజః శ్రీమన్మః గణాధిపతయే నమః. ఉత్తరాపోషణం కరిష్యే హస్తౌ ప్రక్షాళ్యః. ఒకటేసారి కలిపి సాధనం రెడీ పెట్టుకో.
నైని నైని
సాధనం శ్రీమన్మదేవతా సమాయుక్తం సురాసుర నమస్కారం చ శాశ్వతం శుద్ధం ధ్రువమక్షరమవ్యయం సర్వవ్యాపినమీశానాం రుద్రం వై విశ్వరూపిణం అదాతో రుద్రస్నానాత్ ఉదయత్య శుచిః ప్రయతో బ్రహ్మచారీ శుక్లవాసా దేవా విముఖస్థిత్వాః ఆత్మాని దేవతాః స్థాపయేతే జపే వినియోగః. ఓం అగ్నిహోత్రాత్మనే అంగుష్టాభ్యా నమః. దర్శపూర్ణమాస్యాత్మనే తర్జనేభ్యా నమః. దర్శపూర్ణమాస్యానో రుద్రమృడయ యా తే రుద్ర శివా తనో రఘోర పాపకాశినే తయా నస్తనువాచంథ మయా గిరిశంథా విచాకశేః యా విషం గిరిశంతహస్తే వివర్షస్తవే శివాం గిరిత్రతాం కురు పాహి.
నైని
ఓం ఆప్యాయస్వ సమేతుదే విశ్వతస్తోమావృష్ట్యం భవ వాజస్య సంగతే క్షీరేణ స్నాపయామి క్షీరేణ స్నాపయామి క్షీరానంతరే దధ్నా స్నాపయామి. ఓం దధిగ్రావన్నో అకారిషం జిష్ణోరశ్వస్య వాజినః సురభి. ఓం స్వాదు పవశ్య దివ్యాయ జన్మనే స్వాదు ఇంద్రస్య సోనేతనామ్నే స్వాదు మిత్రాయ వర్ణ ఉషతీర్వ మాతరః తస్మామతమంత కింద యో వస్యవతమో రసః. హరిణీం సువర్ణరత్నసజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ త్వామహావహ జాతవేదో లక్ష్మీం భద్రామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణః అశ్వపుష్పారథమధ్యాహస్తినామస్యం దేవీముపహ్వయే శ్రీర్మహాదేవి ఆయ నమః.
అయిపోయి అయిపోతుంది
ఓం సువర్ణలింగాయ నమః.
చెప్పు లక్ష్మీనారాయణ.
ఓం దివ్యాయ నమః. ఓం మందారమాలాం లలితాకశాభే దివ్యాంబరానాం సుఖశోభనాలయ ఉదకపానీయం సమర్పయామి. నమః పార్వతీ పదహర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ్. స్నాపయామి. క్షీరానంతరే దాచన స్నాపయామి. ఓం దధిగ్రావన్నో అకారిషం జిష్ణోరశ్వస్య వాజినః సురభిహరిణీం సువర్ణరత్నసజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ త్వామహావహ జాతవేదో లక్ష్మీం భద్రామినీం యస్యాం విందేయం గామశ్వం పురుషాణः అశ్వపుష్పారథమధ్యామిరాత్మభవతి దేవీముపహ్వయే శ్రీరమాదేవి స్నాపయామి.
పోదామే.
క్షీరానంతరే ధాతునా స్నాపయామి. ఓం దధిగ్రావన్నో అకారిషం జిష్ణోరశ్వస్య వాజినః సురభిః యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణः.